Ariselu ready. అది సార్, ariselu రెడీ. బాగున్నాయా? రండి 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 రండి. Okay, super super.
Ariselu చేసే విధానం చూడండి. మొత్తానికి పాకం అయితే పట్టాలా, పాకం పడుతున్న విధానం ఇది. సో బెల్లం వేసి కాంచి పాకం బట్టి సో ఇలా చేసుకోవాలి ariselu. ఆల్రెడీ మన ఇంట్లో ప్రతి ఇంట్లో చేస్తారు. సో మా ఇంట్లో కూడా చేస్తున్నాం. సూపర్ ఉంటుంది అసలు. పాకం బట్టి చేస్తున్నాం ariselu. చూడండి, అదిరిపోయింది కదా పాకం, తీయ తీయగా ఉంది పాకం, కమ్మ కమ్మగా ఉండే పాకంతో ariselu చేసేసాము. ఇలా చేసిన తర్వాత ఇలా వేసుకొని చేసేసి రెడీ అయిపోతాయి అవి ariselu. తిన్నప్పుడు తీయగా బెల్లంతో సూపర్ ఉంటాయి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.